హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఇది ప్రేమంట ఆఖరి భాగం ఎనిమిదవ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆనంద్ గాయత్రి గారు గుడిలో కూర్చున్నారు కాసేపు. మనసు ప్రశాంతంగా ఉంటుందని ప్రతిరోజు అలా కూర్చుంటారు. సాయంత్రం ఆరు గంటల సమయం ప్రశాంతమైన వాతావరణంలో భక్తి భావనతో పాటలు పాడుతున్నారు కొందరు శివపార్వతుల ముందు. ఆనంద్ గారు మైక్ తీసుకున్నారు. భగవంతుని ముందు అందరూ కూడా స్వచ్ఛంగా మనసులు ప్రేమతో సమర్పించాలి. మనం చేసిన తప్పులను మనసులో భగవంతునికి చెప్పుకొని ఇకపై ఆ తప్పులు చెయ్యము అని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ అది కావాలి ఇది కావాలి అని కోరుతూ కాకుండా జ్ఞానం కావాలని కోరుకోవాలి. మనం జ్ఞానం ఉన్న చోట ఏదీ లేకపోయినా అన్నీ ఉన్నట్లే ఉంటుంది. అదే జ్ఞానంతో వెలిగే సద్భావన. జ్ఞానం లేని చోట అన్నీ ఉన్నా కూడా ఏమీ లేనట్లే ఉంటుంది. అది దుర్భావన. అందుకే మనం జ్ఞానాన్ని కోరితే అన్నీ మన చెంత ఉన్నట్లే. జ్ఞానం ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది. ఆనందం ఉన్నప్పుడు ఇక ఏది కావాలని ఉండదు. మనలో ఉన్న వెలుగు ఎదుటి వ్యక్తిలో ఉన్న వెలుగు కూడా భగవంతుడే అని తెలుస్తుంది అని చాలా మంచి మాటలు చెప్తున్న ఆనంద్ గారి వైపు చూస్తూ అక్కడ కూర్చున్న భక్తులు సంతోషంగా అందరూ వింటున్నారు. ప్రతి సోమవారం కూడా గుడిలో భక్తుల పాటలతో శివనామ స్మరణంతో మారుమోగుతూ ఉంటుంది శివాలయం. సోమవారం ప్రతిరోజు కూడా ఆనంద్ గారు మంచి మంచి మాటలు చెబుతూ ఉంటారు. అలాగే గాయత్రి గారు కూడా చెబుతూ ఉంటారు. ఆ రోజు కూడా చాలా సద్భావన కార్యక్రమం పూర్తయింది. కాంతారావు గారు శాంత దంపతులు కలిసి వచ్చారు దేవాలయానికి. ముచ్చటగా వారిద్దరూ అలా కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు. ఆ దంపతులలో చాలా మార్పులు వచ్చాయి. భార్య మనసు తెలుసుకుని ఆమె మంచి మనసు సంతోష పెడితేనే ఆ ఇల్లు స్వర్గంలా ఉంటుంది అని ఆనంద్ గారు కాంతారావు గారికి చెప్పడంతో ఆయనలో చాలా మార్పు వచ్చింది. పైగా శాంతాలో వచ్చిన మంచి మార్పు ఆయనకు బాగా నచ్చింది. డిగ్రీ రెండు సంవత్సరాలు కూడా మొదటి ర్యాంక్లో పాస్ అయింది శాంత. ఇప్పుడు మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. రావి చెట్టు వేప చెట్టు దగ్గర కాసేపు కూర్చుని ఇంటికి వెళ్తూ ఉంటారు ఆనంద్ గాయత్రి. అలా అలా కూర్చుని ఉండగా గుడిలో భజన దగ్గర కాంతారావు గారు కూర్చుంటే శాంత మాత్రం గాయత్రి దగ్గరికి వచ్చింది. ఆమె ముఖం దీనంగా ఉంది. గాయత్రి గారు చూసి, మీరు ఆనందంగానే ఉంటున్నారు కదూ, మళ్ళీ మీ ముఖంలో బాధ ఏమిటి అని అడిగారు. అనితకు పదమూడేళ్ళు కూడా లేవు. దానికి మధ్యన ఉత్తరాలు వస్తున్నాయి, నేను చూశాను. పిల్లల పుస్తకాలు అప్పుడప్పుడు గమనిస్తున్నాను. అలా చూసినప్పుడు తెలిసింది. గాయత్రి గారు, నాకు భయంగా ఉందండి, నేను మందలించి చూశాను, వినడం లేదు అన్నది శాంత బాధగా. వాళ్ళ అమ్మ నాన్నకు తెలియజేస్తే నేను పట్టించుకోవడం లేదని నా పెద్ద కోడలు చిన్న కొడుకు చిన్న కోడలు నిందిస్తున్నారు. అయినా తను అయినా త అని తను మందలించి ఊరుకున్నారు అంతే అన్నది బాధగా శాంత.
ఇంతలో శారద, భాస్కర్ వచ్చారు. వాళ్ళని చూసి శాంత ఒక రకంగా అయిపోయింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో శారద మాట్లాడుతూ, ఈ మధ్యన కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయిలే. ముసలివారైనా మీకు సోకులు ఎక్కువయ్యాయి. చిన్నపిల్లల చదువులు ఒకటి మళ్ళీ. నా కూతుర్ని నమ్మకంగా మీకు అప్పగిస్తే ఈ విధంగా తయారు చేశారంటూ పెద్ద పెద్దగా అరిచింది. భాస్కర్ ఉండి నోర్మయ్ అంటూ భార్యను మందలించాడు. గాయత్రి గారు శారద వైపు అలాగే చూశారు. కూర్చోండి శారద అన్నారు గాయత్రి. మీరు మీ అత్త అత్త మీ అత్తగారిని తిట్టాల్సిన అవసరం ఏముంది? మీ పుట్టింటి వారు ఇచ్చిన చెరువులను చూసుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మరికొన్ని చెరువులు భర్తతో కొనిపించారు. డబ్బు కోసం అక్కడ ఉంటున్నారు. ఈ రోజుల్లో మారే కాలంలో ముఖ్యంగా ఎవరి పిల్లల్ని వారే పెంచుకోవాలి. మీ వయసులో ఉన్న ఓర్పు వారి వయసుకు ఉండదు. ఇప్పుడు జరుగుతున్న విషయాలు వివరాలు మీకు తెలిసినంతగా మీ పెద్దవాళ్ళకు తెలియదు. మీరు చెప్పండి భాస్కర్ అన్నారు ఆనంద్. ఏమని చెప్తాను సార్? చెరువులు లీజ్కిచ్చి మన బిడ్డలకు మనం చూసుకుందాము, అమ్మ చూడలేదు, అందరికీ చెయ్యలేదని నేను ఎప్పుడు చెబుతానే ఉంటాను. వినదు శారద. ఎంతసేపు ఎందుకు చూడరు? ఎంతసేపు పెద్దవాళ్ళని ఎలా విసిగించాలి, వేధించాలన్న శాడిజం ఉంటుంది కోడలకు అంటూ కోపంగా చూశాడు భార్య వైపు. మీరంతా ఒకటైపోయి నన్ను ఒంటరిని చేసి మాట్లాడుతున్నారన్నది శారద కోపంగా ఏడుస్తూ. మాట్లాడితే ఇలాగే ఏడుస్తుంది. కానీ అమ్మ ఈ వయసులో ఎలా భరిస్తుందని నేను ఎన్నిసార్లు చెప్పాను, తను వినలేదు. మా పిల్లలను మేము పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి అమ్మ మీద నింద వేస్తే ఎలా ఊరుకుంటాను అన్నాడు భాస్కర్. భాస్కర్ వైపు చూసి తల్లిని అర్థం చేసుకునే మనసు అందరికీ ఉండాలి అని ఆనందంగా నవ్వారు ఆనంద్. చూశారుగా, ఎవరో ఒకరి మీదకు నింద పోతుందని మీ బాధ్యతలు మీరు తప్పించుకొని అవి పెద్దవాళ్ళ మీద వాళ్ళని హింసించడానికి మీరు వేసే పన్నాగాలు, అందువల్ల నష్టపోయేదెవరు? ఒక వయసు వచ్చిన మీ అమ్మాయి విషయాలు మీరు చూసుకోవాలి. అంతేకాని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి విశ్రాంతి తీసుకునే వయసులో మీ పిల్లల విషయాలు కూడా పెద్దవాళ్ళుగా పట్టించుకోవాలంటే వాళ్ళకు ఓర్పు ఉండదు, ఆరోగ్యం సహకరించదు. అది ముఖ్యంగా గమనించుకోవాలని చెప్పారు గాయత్రి గారు. భాస్కర్ వెళ్ళి తన కూతుర్ని వెంట పెట్టుకు వచ్చాడు ఆనంద్ వాళ్ళ దగ్గరకు. ఆనంద్ గారి జంట గురించి శాంతా గారు తన కొడుక్కి చెప్పింది ముందే. ఈ వయసులో ఇలాంటి పనులు చేయడం అంటే మామూలు విషయం కాదు అని తను వెంటనే డాక్టర్ గారికి చూపించాల్సిందే. చిన్న వయసులో చదువుకునే పిల్లలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే ట్రీట్మెంట్ అవసరమే. నేను ఇలాగే ఇద్దరు పిల్లలను తీసుకువెళ్ళాను. వాళ్ళిద్దరికీ కరెంట్ ట్రీట్మెంట్తో ఇచ్చారు. తర్వాత వాళ్ళు మామూలుగా చదువులో పడ్డారు. తప్పదు, అనిత కూడా అలా ఇప్పించవలసిందే అన్నారు గాయత్రి గారు. భయంతో చూసింది అనిత. గమనించినట్టుగా ఉన్న గాయత్రి ఏమీ అనలేదు. పెద్దగా అరవకుండా నోట్లో ఒకలాంటి మిషన్ పెడతారు. కాలు చేతులు ఇనుప గొలుసులతో కట్టేస్తారు. చాలా బాధగా ఉంటుందంట. అయినా అరుపులు ఎవరికి వినపడవు, ఇబ్బంది లేదు. అందులో మనలో మన మాట, పిల్లల్లో వయసుకు మించిన ఆలోచనలతో ఉంటే మనకు తప్పదు కదా మరి. బాధ అయినా కూడా ట్రీట్మెంట్ ఇప్పించాల్సిందే అన్నది గాయత్రి. లేదు, నాకు భయం అన్నది అనిత. మరి నువ్వు చేసే పనులేంటి అన్నాడు భాస్కర్. లేదు, మొన్న ఒక సినిమాకి వెళ్ళాము. అందులో మా అంత వాళ్ళే ఉత్తరాలు రాసుకుంటున్నారు. అదే ప్రేమంట. అందుకే అలా రాశాడు రవి. అంతేగాని వాడి తప్పు లేదు అంటున్న అనిత వైపు ఆశ్చర్యంగా చూశారు అందరూ. పిల్లలు ఈ మధ్యన సినిమాలు చూసి పాడైపోతున్నారు. అటువంటి సినిమాలను సెలెక్ట్ చేసి పిల్లలను తీసుకువెళ్ళడం స్కూల్ యాజమాన్యం తప్పు కూడా. ఇటు తల్లిదండ్రులకు అటు గురువులకు ఉండాల్సిన బాధ్యతలు అతిక్రమిస్తే ఇలాగే ఉంటాయి అని మరుసటి రోజు స్కూల్కి వెళ్ళారు ఆనంద్ దంపతులు. ప్రిన్సిపల్ గారితో ఆనంద్ గారు మాట్లాడుతూ, పిల్లల తల్లిదండ్రులు అందరూ బాధపడుతున్నారు. టీచింగ్ అన్నీ బాగున్నా కూడా కొన్ని పద్ధతులు బాగోలేదని చెప్పుకుంటున్నారు. పిల్లలందరినీ వేరే స్కూల్లో జాయిన్ చేయించాలనుకుంటున్నారు. ఆ కాలనీ పెద్దలుగా మేము వచ్చాం మాట్లాడడానికి అన్నారు ఆనంద్. అలాంటిదేమీ లేదు సార్ అన్నారు ప్రిన్సిపాల్ ఒక రకంగా. లేదు, స్కూల్లో పద్ధతులు కొన్ని మారాలి. మీరు పిల్లలందరినీ తీసుకువెళ్ళే సినిమాలు విజ్ఞానంగా ఉన్నవి ఎంచుకుని తీసుకెళ్ళాలి. అంతేగాని చిన్న వయసుల్లో ప్రేమల్లో పడే సినిమాలు అలాంటివి పిల్లలకు చూపిస్తే మంచిది కాదు కదా సార్ అన్నారు ఆనంద్. ఇంకెప్పుడు అలా జరగదు సార్. ఆ కాలనీ వాళ్ళంతా మీ గురించి చాలా గొప్పగా చెబుతారు. మీ మాట పట్ల నాకు గౌరవం ఉంది అన్నారు ప్రిన్సిపాల్. పిల్లల్ని కట్టుదిట్టంగా చూడండి. ఒక వయసులో ఉన్న ఆడపిల్లలు మగపిల్లలు అన్నీ అంటే ఐదో తరగతి నుండి కూడా మీరు జాగ్రత్తగా చూడటం బాధ్యతగా తీసుకోవాలి. కాలం మారింది మరి. ఇప్పుడే ఈ వయసులోనే లెటర్లు రాసుకోవడం రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు కొందరు పిల్లలని తెలుస్తుంది అన్నారు ఆనంద్. తప్పకుండా మేము దాని పట్ల చర్య తీసుకుంటాం సార్. ఏ విషయమైనా సరే మీరు సజెస్ట్ చేయండి, మేము వాటిని ఫాలో అవుతాం. అంతేగాని అంతమంది పిల్లల్ని అలా వేరే స్కూల్లో వేయొద్దు అంటూ చెప్పారు. మరొకసారి తప్పు జరగదు అంటూ మాటిస్తూ ప్రిన్సిపాల్ అలాగే అని చెప్పి వచ్చేసారు ఆనంద్ దంపతులు. ఆ లెటర్ రాసిన రవి అనే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి భాస్కర్ ఆనంద్ గారు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి ఆ లెటర్స్ చూపించారు. ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఇంట్లో మాట కూడా మాట్లాడడు, మౌనంగా ఉంటాడు వాడు అనుకుంటాము. ఇటువంటి పనులు చేశాడంటే ఏమో అని నమ్మలేకపోయేవాళ్ళం. ఉత్తరాల్లో వాడు రాత చూస్తుంటే తెలుస్తుందని రవి వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యపోయారు. అలా ఆ సమస్య పూర్తయింది. ఇక భాస్కర్ ఊరుకోలేదు. చెరువులను లీజుకిచ్చేసి తమ పిల్లలు తామే చూసుకోవాలని నిర్ణయానికి వచ్చి ఆ మాట చెప్పారు. శారద మాట్లాడలేకపోయింది. జరిగిన విషయాలు చాలా బాధాకరం. అందరూ కూడా తనని నిందిస్తున్నారు. తప్పు తనదే అని అర్థం చేసుకుంది. గాయత్రి గారు చెప్పారు శాంతా గారికి, మీరు ఇక కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోండి. ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు. మీ పనులు మీరు చూసుకోండి. అలా చూసుకోకపోతే వారి పిల్లల బాధ్యతలు మీ పిల్లలకు తెలియదు కదూ అని రెండు వైపుల మంచి అనుకునేలా అత్తకు కోడలకు చెప్పారు గాయత్రి గారు. ఇష్టం లేని వాళ్ళు వేరే ఉండండి, అంతేగాని ఇలా ఒకే ఇంట్లో ఉండి ఒకరి మీద ఒకరు భారం వేసి ఇలా చేయడం వల్ల ఎవరూ సంతోషంగా ఉండరు. సంతోషం అంటే ఉమ్మడిగా ఉంటూ బాధపడే కన్నా దూరంగా వెళ్ళి అప్పుడప్పుడు కలుసుకొని కూడా సంతోషంగా ఉండొచ్చని చెప్పారు. అక్కడితో చిన్న కొడుకు కోడలు వేరే వెళ్ళిపోయారు.
భాస్కర్ అంటే భయమే, తల్లిదండ్రులు ఏమైనా అంటే ఊరుకోడు. అందుకే ఇల్లు చాలదు అన్నట్టుగా వేరే వెళ్ళిపోయారు. అక్కడితో గోల లేకుండా పోయింది. శాంతాగారికి తను అనుకున్నది సాధించాలని సంస్కృతం పాఠకులకు కూడా వెళ్తుంటే అందరూ ఆశ్చర్యపోయిన తర్వాత అభినందించారు, ఈ వయసులో కూడా పట్టుదల ఉండడం మంచిదే అని. శ్రీధర్ శైలజ దంపతులు ఆనందంగా ఉంటున్నారు. కొడుకు తేజ సక్రమైన మార్గంలో నడుస్తుండటంతో శ్రీ తెలివితేటలతో తన తమ్ముడు చదువు గురించి పట్టించుకుంటూ ఇంట్లో పట్టించుకుంటూ హాయిగా ఉన్నారు. మధ్యలో ఒకసారి శ్రీధర్ తన తల్లి రమణమ్మ గారిని పెద్ద కొడుకు ఇంటికి పంపించారు. తిరుగుపాటులో వచ్చి, అమ్మో నేను అక్కడికి వెళ్ళలేను, ఊరికే అన్నాను, ఇకపై అనను, మీరు ఎలా చెప్తే అలా ఉంటాను అంటూ ఏ గోల లేకుండా ఉన్న ఆధారం ఇదే అని తెలుసుకుని బుద్ధిగా ఉంటున్నారు ఇప్పుడు. గాయత్రి గారు ఆమె దగ్గర భగవద్గీత శ్లోకాలు, ఆమెకి ఇష్టమైన పాటలు రికార్డు వచ్చేలాగా పెట్టండి. మంచి మంచి పుస్తకాలు చదివే పని అయితే ఇవ్వండి. లేకపోతే ఆమె రూమ్లో చిన్న టీవీ పెట్టి భక్తి సినిమాలు, ఆమెకి ఇష్టమైన పాత సినిమాలు పెట్టండి అని సలహా ఇవ్వడంతో అలా చేసేసరికి రమణమ్మ గారికి కూడా ఒక వ్యాపకం ఏర్పడిపోయి ఇంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా తన గోలలో తాను ఉండిపోవడం అలవాటు చేసుకుంది. చాలా తొందరగా ఇల్లు మార్పు వచ్చినందుకు శైలజ ఎంతో ముచ్చట పడింది. ప్రతి విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కలిసి మాట్లాడుకుని నిర్ణయించుకున్నట్లు ఉండడంతో ఇల్లు సంతోష నిలయంగా మారింది. శివరాత్రి ఉత్సవాలలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంటే ఆ కళ్యాణం చేయించడానికి దంపతులుగా కూర్చున్నారు ఆనంద్ గాయత్రి గారు. శాంత వాళ్ళు శైలజ వాళ్ళ ఆశీస్సులు తీసుకుని ఆనంద్ గాయత్రి గారులకు బట్టలు పెట్టి వారి ఆనందాన్ని తెలుపుకున్నారు. మొత్తానికి ఆ కాలనీలో ఆది దంపతులలా వెలుగుతూ ఉన్నారు ఆనంద్ దంపతులు. కాలనీలో ప్రతి పండుగను ఎంతో శ్రద్ధగా అందరూ కలిసి చేసుకుంటున్నారు. ప్రతి రూపాయి కలిసి ఖర్చు పెడుతూ జాగ్రత్తగా పండగ ఆనందాలు, కుటుంబంలోని వేడుకలు అందరూ కలిసి ఆనందిస్తున్నారు. తండ్రి అంటే భయం ఉండడంతో అనిత, అన్వేష్ ఇద్దరు కూడా చదువులో పడ్డారు. శారద ఇంటి పనులు జాగ్రత్తగా చేసుకుంటూ ఉంది. శాంతా గారు కుదిరినప్పుడు ఇంటి పనులు చేస్తూ తను చదువు విషయాన్ని, సంస్కృతం నేర్చుకునే విషయాన్ని అశ్రద్ధ చేయలేదు. శైలజ ఖాళీగా ఉండకుండా మిషన్ నేర్చుకోవడానికి వెళ్తూ ఉంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేసి ఆనందాన్ని ఆనందాన్ని బాధ్యతలను సంతోషంగా స్వీకరించాలని తెలియజేశారు ఆనంద దంపతులు. ఒక్కసారి పండుగకు ఆనంద్ గారి పిల్లలు అందరూ వచ్చారు. అందరితో సంతోషంగా ఎంతో ఆనందంగా పండుగలు చేసుకున్నారు. కాలనీ వాళ్ళంతా చూసి మురిసిపోయారు, ఆశ్చర్యపోయారు. ఆనంద్ గాయత్రి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చూస్తుంటే స్వార్థం లేని ప్రేమలు ఇంత ఆనందంగా ఉంటాయన్న విషయం అందరికీ తెలిసింది. ఆనంద్ గాయత్రి గారుల జీవితం అందరికీ ఒక అందమైన జీవిత మార్గంలా, ఒక జ్ఞాన పుస్తకంలా అయ్యింది. సర్వేజన సుఖినో భవంతు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. Bye friends.